KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU.
నమస్కారం అండి, నా పేరు కవిత. నేను లింగంపల్లిలో ఉంటాను, శాంతినగర్లో. నేను ఈ శ్వేతిక జీవన ఉపాధిలో సీనియర్ వాలంటీర్గా చేస్తాను, సీనియర్ కోఆర్డినేటర్గా చేస్తున్నాను. ఇందులో ఏంటంటే శ్వేతిక జీవన ఉపాధి అనేది ఇంట్లో ఉండే లేడీస్కి జీవన ఉపాధి కల్పిస్తుంది. అందులోనూ ఉచితంగా శిక్షణ ఇస్తుంది. శిక్షణతో పాటు మార్కెటింగ్ కూడా చేస్తుంది. మనం జస్ట్ ఇంట్లో కూర్చొని ఉపాధి వాళ్ళు ఇచ్చిన మెటీరియల్తో మనం ఏదైనా చేసి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు మార్కెటింగ్ చేస్తారు. దానికి మనకు సంబంధం లేదు. మనం ఏదైనా ఒకటి నేర్చుకున్నాము అంటే అది ఎలా చేయాలి, మరి ఎలా మార్కెటింగ్ చేయాలని టెన్షన్ ఉంటుంది. కానీ ఇక్కడ అనేది మనకు టెన్షన్ లేదు. సార్ వాళ్ళే మార్కెటింగ్ చేస్తారు, వాళ్ళే ఉచితంగా శిక్షణ ఇస్తారు. ఇక్కడ ఇది చాలా బాగుంది. ఇక్కడ శాంతినగర్లో ఈరోజు శాంతినగర్లో ప్రైమరీ స్కూల్లో శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా ఇందులో 100 శిక్షణలు ఉన్నాయి, ఒకటి కాదు 100 శిక్షణలు. అది ఒక్కొక్కటి నేర్పిస్తాము, ఒక్కొక్కటి నేర్పించి వాళ్ళకు ఉపాధి కల్పిస్తాము. Thank you అండి.